Welcome back to Bammagari Muchatlu. Welcome back to Bammagari Muchatlu. శుక్రవారం ఈరోజుఅమవారికి పూజ చేస్తున్నాను. నేను అదే అక్కడికి వెళ్ళటానికి కాకర్లపల్లి రెడీ అయ్యి పూజ చేస్తాను, వస్తున్నా.
ఆంటీ ఏం చేస్తున్నారు?
ఓయ్
ఓహో, పూజ చేస్తున్నారా? రేపు ఉదయం ఆరు గంటలకు మాలకొండ వెళ్తున్నాం గుడికి.
ఆహా
చెప్పండి తాతయ్య కూడా, మీరు రండి ఖచ్చితంగా.
సరే.
ఇది ఇంతమంది లాడి ఇంతమంది ఆహా, ఏదైనా ప్రోగ్రామా?
కాకర్లపల్లి వెళ్తున్నాం. ఆ దగ్గరికి వెళ్ళి తోట ఒకటి తీసుకున్నాం, నిమ్మ తోట.
ఆహా,
ఎప్పుడైనా తీసుకుంటే ఆ దగ్గరికి వెళ్ళొస్తాను.
ఆహా.
కొంచెం చెప్పుద్ది అమ్మవారు దుర్గమ్మ.
అదేలే, ఖచ్చితంగా రాండి ఉదయాన్నే ఆరింటికి.
సరే సరే అమ్మా.
ఏంది ఇద్దరు అనుకోని చేదురు ఈ ఎరకప్పుడే స్నానాలు.
ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మను చూపించి కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ.
పసిడి బుగ్గల పాల వెళ్ళి ఏనాడు మాపై సాయముండుము తల్లి. పాలు పండ్లు పువ్వుల తోరణములతో బాలవెల్లి కట్టిన వేదికపై కలహంస నడకలతోటి గల్లు గల్లుమని నడిచే తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ. కాపాడు తల్లి. Welcome back to Bammagari Muchatlu. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to Bammagari Muchatlu. ఇప్పుడు పూజ చేసుకుని వేరే చాటుకు వెళ్తున్నాం అండి, అమ్మవారి దగ్గరికి, ఒక తల్లి దగ్గరికి. మొన్న వెళ్ళొచ్చామండి, మీకు ఫోటోలు అవి కూడా పెట్టాము. ఆ దుర్గమ్మ తల్లికి మంగళవారము, శుక్రవారము, ఆదివారము దుర్గమ్మ తల్లి వస్తుందండి అమ్మ ఒంటి మీదకి. అందుకు వెళ్తున్నామండి మేము. మొన్న కరెక్ట్గా చెప్పిందండి, అన్నీ జరిగినాయి జరిగినట్టు చెప్పింది ఆ తల్లి. అందుకని వెళ్ళొద్దాం అనుకుంటున్నామండి. హాయ్ అండి, బాయ్. ఎట్లా నిన్నెత్తుకుందు ఆట్లాడే బాలవు నీవు, ఇట్లా రమ్మనుచు పిలిచి కోట్ల ధనమిచ్చే తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందు నమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందు నమ్మ. పసిడి బుగ్గల పాల వెళ్ళి ఆనాడు మాపై సాయము ఉండుము తల్లి.